ఈ ఇంటికి అల్లుణ్ణి నేనే, ఈ ఇంటి పెత్తనం అంతా నాదే, ఈ ఆస్తి అంతా నాదే. అత్తా, అత్తా, ఈ ఆస్తి అంతా నాదే. ఏం పాటలు?
అదంతా నాదే అంటున్నావు, ఏంటిది నీదేంటిది?
ఏమా? ఏంది పిలిచినావు?
అల్లుడా, బాగా సంతోషంగా ఉంది అల్లుడా నాకైతే. మంచిగా నా బిడ్డని బాగా చూసుకుంటావు. ఇంటికి అల్లుడు నువ్వే. మంచిగా ఉండాలి అల్లుడా. ఎసమంటి అల్లుడు దొరుకుతాడు, ఎట్లుంటారో అనుకున్నా అల్లుడా. మంచిగా నువ్వు కొడక, మంచిగా చూసుకో అల్లుడా.
మంచిగానే చూసుకుంటా అత్త.
మంచిగా ఉండాలి కొడక, మంచిగా చూసుకోవాలి. నా కొడుకు లెక్కన నువ్వు మంచిగా నా బిడ్డను చూసుకోవాలి. ఇల్లు నీదే, ఆకిలి నీదే.
అంతా నాదే అత్త.
మంచిగా ఉండాలి కొడక అందరూ.
అంతా నాదే.
మంచిగా ఎసవంటోడు దొరుకుతాడో, ఎట్లాంటోడు దొరుకుతాడో, తాగుబోతాడో, తిండిపోతాడో దొరుకుతాడో అనుకున్నా అల్లుడా. మంచి అల్లుడు దొరికిన అల్లుడా నాకు.
నేను మంచోడినే అత్త.
నీకే ఈ ఆస్తి మొత్తం నీకే అల్లుడా.
అంతా నాకే.
నీకే. ఇక నీకంటే ఎక్కువ ఎవరు అల్లుడా నాకు?
అత్తమ్మా, ఈ ఆస్తి అంతా నాదే.
అల్లుడు, ఒకటి ఇద్దాం అనుకుంటున్నా అల్లుడు నీకు.
ఏంటిది, ఏంటిది అత్త?
చెప్తా అల్లుడు.
బా, మా అత్త ఏమి ఇస్తుందో, ఏమి ఇస్తుందో. బా.
అల్లుడు, బీరో తాళం చేతులు ఇస్తున్నా. ఇల్లుని, ఆస్తిని భద్రంగా చూసుకోవాలి, నా బిడ్డని మంచిగా చూసుకోవాలి అల్లుడు.
మంచిగా చూసుకుంటా అత్త.
మొత్తం నీదే ఇప్పటి నుంచి.
సరే అత్త.
మంచిగా చూసుకో అల్లుడు. నీ చేతిలో పెట్టిన నమ్మి.
మంచిగా అత్త, నాకు ఆస్తి చేతిలో పెట్టినావు, డబల్కు డబల్ చేస్తా. నిన్ను నీ బిడ్డని పల్లకిలో ఊరేగిస్తా. చూసుకో అత్త, అందరు మెచ్చుకోవాలనేటట్టు చేస్తా.
అవునా అల్లుడు? నీకోసం ఏదైనా చేస్తా అల్లుడు.
ఏదైనా చేస్తావా అత్త? నా కోసం ఏమైనా చేస్తావా అత్త? గన్నేరు పప్పు తింటావా?
ఏంది అల్లుడు?
అదే అదే అత్త, పెసరపప్పు తింటావా అని అడుగుతున్నా.
మా తింటా అల్లుడు.
తెస్తలే అత్త.
తే, తే అల్లుడు.
తే, తే, తే. బీరో చేతులు, ఆ బీరో తాళాలు, ఈ బీరో తాళాలు. తే అత్త, తే, తే. అత్త, బీరో తాళాలు కూడా ఇయ్యి. ఆస్తి పత్రాలు కూడా ఇయ్యి. తే, తే, అన్నీ తే. ఇదంతా కల. బా, ఏమేమో ఊహించుకున్నా. ఇదంతా కల. అయినా తెల్లారగట్లు వచ్చిన కలలు నిజమైతాయట. ఈ ఆస్తి అంతా నాదే. మా అత్త చస్తదా, మా అత్త పోతుందా ఏంది? తాళం చేతులు నాకు వస్తే చాలు. పోయినా ఒకటే. అత్త, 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 తాళం చేతులు, తాళం చేతులు, తాళం చేతులు. అత్త, దాదాబి, దాదాబి, చేతులు పెట్టు, నా చేతులు పెట్టు.
ఏంటిది అల్లుడు, లోటా? పట్టు.
లోట కాదత్తా.
ఆ, మరి ఏంటిది తే తే అంటున్నావు?
నా చేతులు పెట్టు.
ఏంటిది అల్లుడు, లోటా? పట్టు.
లోట కాదత్తా, తాళం చేతులు.
తాళం చేతులా? నా అత్తర తాగింది దిగలే, దిగలే ఇంకా? ఏంది అల్లుడు, నా అత్తర తాగింది దిగలేదా? మాటలు బాగా వస్తున్నాయి, తాళం చేతులాడి. ఆ?
ఇగో అత్త, నీ బిడ్డనిచ్చి పెళ్లి చేసిన కాంచి అట్టనే అంటివి. అల్లునివైనా నువ్వే, కొడుకువైనా నువ్వే అని అంటివి. నువ్వు ఇచ్చింది లేదు, నేను తీసుకున్నది లేదు. పెత్తనం ఇచ్చేది ఎప్పుడు, నేను చూసేది ఎప్పుడు? ఇంటి పని చేస్తిని, అంట్లు దోముతిని, పొలం పనులు చేస్తిని, బట్టలు ఉతుకుతిని, రొట్టెల పిండి కూడా పిసుకుతిని. ఇంకేం చేయాలి?
అల్లుడు, నా అత్తర తాగింది దిగిపోలే ఇంకా, పిస పిస వదులుతున్నావు.
ఇల్లరికం అల్లుడు అని వస్తే ఇటు అత్త తిట్టే, ఇటు పెళ్ళం తిట్టే. ఈ ఇంట్లో ఇలువ లేదు, ఏం లేదు. నేను నా ఇంటికి నేను పోతా. ఎడిపోయినావా? ఎడిపోయినావు? దా, మనం పోదాం రా. మన ఇంటికి మనం పోదాం రావా. ఇటు పోయిందేమో ఇది. పోవాల్సిందే, ఉండేదే లేదు. పోవాల్సిందే, అన్ని చదువుకో.
ఏందే, ఎందుకు అట్లా మొత్తుకుంటున్నావు? ఏముట్టింది నీకు? కండవాలు మడత పెట్టినావు దేనికి? ఏం మడతేస్తున్నావు కండవాలని? ఏమైనా పిచ్చిగాని లేచిందా ఏంది నీకు?
మీ అమ్మ తిట్టబట్టే ఇటు నువ్వు తిట్టబట్టివి. నేను ఎవరి కోసం ఉండాలి? తాళం చేతులు ఇస్తేనే ఉంటా, లేకపోతే పోతా.
ఏంది? తాళం చేతులు కావాలనా? మీ ఇంటికాడ ఏం తింటా? గొడ్డు కారం వేసుకొని తింటావా పోయి?
నన్ను ఇంట్లో నెగలనియరు, మీ ఇష్టం, ఏమైనా చేసుకోరు, నేను పోతున్నా.
ఏం పుట్టింది ఇవాళ ఇట్లా చేస్తుండు?
ఏందే బుజ్జి, మీ ఆయన ఒకటి చేస్తే మొత్తుకుంటాడు, నిప్పులు దొక్కిన కోతలుగా ఒకటే.
ఏమో అమ్మా, నువ్వు అంతకు ఆయన ఇంతకు. ఏమోనమ్మా, నువ్వన్నా ఊకోరాదమ్మా.
నా మొగన్నే ఊకోలేదు, నేను ఆట ఆడిపించిన, నీ మొగడంటే ఊకుంటున్నా నేను? నా బిడ్డ కష్టపడుతుందని నేను ఏమైనా తీసుకొచ్చుకుంటే బిడ్డ వెనకంగా అల్లుడు కాక రాబట్టే. నన్ను నెగలింటే నన్ను నెగలి మాట్లాడతాడు. నువ్వు అంటే నీ మొగడు తాళం చేతులాడ ఇంటికి పెత్తనమాట, అన్ని ఇయ్యాలంట. ఏం కష్టం చేస్తుండు? ఏం పడి తెగుతుండ మా ఎత్తుగా? లోకం లేని కష్టం చేస్తున్నాడు.
ఆ బిత్రానికి నేను చెప్తూనే ఉన్నా, మట్టంగా పని చేసుకొని ఉండవని. ఆయన చెప్ప ఈయనంది నేనేం చేయనమ్మా? మంచోడు అయితే మేము ఆడనే ఉందు, ఈ దాకా ఎందుకు?
ఇగో అత్త, నా పెళ్ళం నాతోటి రాదా? ఇప్పటి నుంచి చూడు, నా తడాక ఎట్టుందో చూపెడతా. నా పెళ్ళాన్ని నాకు తోలాలే, లేకపోతే వాడ వాడంతా ఒక్కడికి చేయాలా. నా పెళ్ళాన్ని ఎట్ట తోలవో నేను చూస్తా. నా పెళ్ళాన్ని నాకు తోలాలే, తోలకపోతే బజార్ బజారు వాడ వాడ మొత్తం వచ్చి నీ సిగ్గు తీస్తా. చూడు ఏం చేస్తావు. నా భార్యను నాకు తోలాలే అంతే. నేను ఊకోను. ఏం చేయాలనో అది చేస్తా. నాకు తాళం చేతులు ఇయ్యవా? నువ్వు ఎట్టట్టు ఇయ్యవు? నాకు తాళం చేతులు ఇయ్యకపోతే నా పెళ్ళాన్ని నాకు తోలు.
రావాలా? పెద్దమ్మ రా, పోతారా? నా భార్యను దొరకలే. ఇగో సిగ్గు తీయాలా? నా భార్యను దొరకాలా? ఏం చేస్తావు? ఓ చిన్నమ్మ, ఓ పెద్దమ్మ, రా, ఇక్కడ రామ్మా. ఇగో ఒక సిగ్గు చెప్పి నా భార్యను తీసుకొని పోతా.
అయ్యా, ఏంది గొడవ? ఎప్పుడు ఇదే గొడవ, ఇదే ఆరాటం, ఇదే పద్ధతి చేస్తావు? ఏదన్నా ఉంటే మీ అత్త కొంచెం మంచి చేసుకొని, నిమ్మలంగా చేసుకొని, ఏదో మంచిగా చేసుకొని, ఏదో సర్దిద్దుకోవాలి. కానీ ఇట్లా లొల్లి పెట్టుకుంటే, ఇట్లా ఆగం చేస్తే ఏం లాభం అయ్యా? ఓపిక ఉండాలి.
కొడుకైనా, అల్లుడు అయినా అన్ని నువ్వే అన్నది.
అన్నది మరి అవి సర్దిద్దుకోవాలి, ఓపిక పెట్టుకోవాలి, ఏదో నిమ్మలంగా చేసుకొని, నిమ్మలంగా నిమ్మలంగా చేసుకొని పో.
తాళం చేయి ఇయ్యదట.
ఈ తొందర పడితే ఏం లాభం? ఆ అత్తకు అత్త కన్నా బుద్ధి లేదా? అల్లుని కన్నా బుద్ధి లేదా? ఇదేం సంగతి? ఇదేం వ్యవహారం? ఇదేం పద్ధతి వ్యవహారం? నిమ్మలంగా ఆస్తి వాళ్ళని పంచుకునే వాళ్ళు ఉన్నారా? తీసుకుపోయేటోళ్ళు ఉన్నారా? సొమ్ము అంతా నీదే, ఆస్తి అంతా నీదే, సొంతం అంతా నీదేనా? ఎందుకు ఇంత తొందర ఎందుకు పడతావయ్యా? అంత నీదేనా? నీదే అపహరించుకుందు కానీ ఆమె మీద గొడవ పెట్టకు, నిమ్మలంగా ఆలోచించుకొని తీసుకొని పో, తొందర పెట్టబాకు.
చిన్న, ఓకే, చెప్పు.
నీకేమైనా పుట్టిందా ఏంది అట్ట మొత్తుకుంటున్నా?
అల్లుడు, మమ్మల్ని ఊళ్ళో ఉంచుతావా పోతావా? ఒకటే లొల్లి పెట్టిన పరువు తీస్తావా? ఏమిటికి?
నీకేమైనా పుట్టిందా రోగం?
ఆ, పుట్టింది, పుట్టింది.
ఏమిటికి అల్లుడు? ఆ? ఒకటే లొల్లి పెడుతున్నావు, సిగ్గు తీస్తున్నావా? వాళ్ళు నేర్పించుకొస్తున్నావు ఏమిటికి?
నేనేం
ఓ పెద్దమ్మ, మేము చెప్పుకుంటాం కానీ పో మా అల్లుడికి.
సరేలే, మాకేం పట్టిందిలే, పట్టు.
ఒకటే లొల్లి, ఒకటే ఒత్తుకోవటం బజార్లో చేరి.
నేను చూపెడతా. ఏం చేస్తావు?
ఏందయ్యా, నీకు తాళ చేతులు కావాలా?
ఇంటికాడ ఇల్లాకి లేకున్నా, భూమి లేకున్నా, ఏం లేకున్నా గుద్దలకు చాలా ఉంది.
తాళ చేతులు
ఇంకా తల్లిగా అత్తగారు
అమ్మా, అయ్యా, వాక్క, రాక్క, నన్ను ఏం కొడుతురా? వాక్క, రాక్క, ఇటు రాక్క, నన్ను కొడుతురా, రాక్క.
మరి ఏంది ఈ బాధ, ఈ చెరలు ఏంది, ఇల్లు
యాడికి బిడ్డ పోయేది? ఏమొద్దు, ఆడ చేస్తాడు, తాగిపోతాడు, ఏమొద్దు బిడ్డ, పోబాకు.
మా సంబంధం తెచ్చి పెడితిరి, ఇల్లు లేదా?
ఆ వచ్చినాడు ఏదో మా సంబంధం ఇచ్చిర్రు, పోయిండు కానీ పోయినారు కానీ వద్దు బిడ్డ, పోబాకు.
వచ్చి ఈయనడా, చేయడా, మాట.
యాడ పోయేది? ఏమొద్దు, కలో గంజి తాగి ఇద్దరం గూట్లో ముడుచుకుందాం బిడ్డ, ఆయనే పోతాడు, పోతాడు సమాజంలో.
మా సంబంధం తెచ్చి పెడితిరి.
రెండు రోజులు చూసి పోతాడు ఆయనే.
ఎటు పోయిండో ఈ వచ్చినాడు. పొద్దున పోయిండు, బువ్వ తినడా, ఏం తినడా ఇంతవరకు. ఏందే ఈడ కూర్చున్నావు, అన్నం తినవా?
నేను రానే, నేను రానే. మన ఇంటికి పోదాంపా. మీ అమ్మ తాళం చేతులు ఇచ్చిన దాకా నేను రానే రాను.
ఏముందయ్యా మన ఇంటికాడ? మా అమ్మ వారం వారం చికెను, మటను అన్ని తెచ్చి పెడుతుంటే సామా తినుండలేక ఆ కారం కంతలు వేసుకొని తిందాం పోయి. ఇక్కడ సామా తినుండలేక.
కారం కంతలే వేసుకొని తిందాం, ఆనే బద్దాంపా. మీ అమ్మ తాళం చేతి ఇచ్చిన దాకా నేను రానే రాను.
అన్ని అయితే పోయా, నేను రాను, నీ ఇష్టం ఏమైనా చేసుకో.
ఓ అల్లుడు, పొలం పెట్టుబడులకు 40,000 అయినాయి. ఆ 40,000 తీసుకొని ఇంటి పెత్తనం కావాలన్నా ఆ 40,000 తీసుకొని రా, అప్పుడు ఇస్తా నీకు. అట్నైతే గడ దొక్కు, లేకపోతే లేదు. ఆ 40,000 తీసుకొని రా.
తాత, విన్నావా తాత, మా అత్త ఏమంటుందో? 40,000 తీసుకొని వచ్చి ఇంట్లో అడుగు పెట్టమంటుంది.
మరి ఏమంటావు?
ఇల్లరికం వస్తే ఇంతే పని.
ఇంతే పని.
ఆ, రెండు రాసుకుంటే బూర్దే పో ఇక.
పోయి.
నేను పోతున్నా ఇక.
ఇంకా పో.
మంచిగా పండుకో తాత. దాన్నైనా 40,000 తేవాలే, మా అత్తకి ఇయ్యాలే, తాళం చేతులు పట్టాలి.
బా, ఈడ మా వదిన కూర్చుందిగా, ఏమన్నా బదులన్నా అడుగుతా.
సురేష్, ఏడుకో పోయేస్తున్నావు అయ్యా, కూసో, ఇటు కూసో.
నీ కాడికే వచ్చిన వదినా. ఓ వదిన, ఓ 40,000 వడ్డీకి రాదు, 10 రోజులనే తెచ్చిస్తా.
40,000 పిల్లగా? నా కాడే ఆడి అయ్యా, నా కాడ లేవయ్యా.
ఎటు చేసాను కాస్త ఇయ్యి వదిన, నేను 10 రోజులలో నీకు తెచ్చిస్తా వదిన. కొంచెం మాయ చేసి నా కాపురాన్ని నిలబెట్టు వదిన. కొద్దిగా ఏడు చేసి నా ఒక 40,000 10 రోజులనే తెచ్చిస్తా వదిన. మాయ.
అయ్యా, ఇంతగానం అంటున్నావు మరిగా. ఏం చేస్తా మరి, ఇస్తలే మరిగా. ఇంతగానం అంటున్నావు కదా, ఇస్తలే.
కొంచెం చూడు వదిన.
సర్లే పిల్లగా, ఇస్తలే. ఇంతగానం అంటున్నావు, ఇస్తలే.
సరే, సరే వదిన, మంచిది.
సర్లే అల్లుడు, నేను అందరికి కనుక్కుంటా, నీ పంచారం ఏదో చూస్తా. ఇప్పుడు తెచ్చింది తేంది, ఇప్పుడే కానొస్తుంది అలా.
కనుక్కో, కనుక్కో. అటుమే కానీ గింత అన్నం పెట్టుకురా పో, ఆకలి అవుతుంది, తినాలే.
నీకు అబ్బువా పెడతది. నువ్వు మా అమ్మ, నువ్వు 40,000 అడకొచ్చి మా అమ్మకి ఇచ్చినావు, మరి నాకు 20,000 అడకరాపో. నాకు చిన్న చిన్న ఖర్చులు ఉన్నాయి, చీరలు తెచ్చుకోవాలి, గాజులు తెచ్చుకోవాలి, పండగ వస్తుంది, అన్ని ఖర్చులు నాకున్నాయి. తీసుకురా పో, పేపర్ తెస్తే కానీ నీకు బువ్వ పెడతా.
మీ అమ్మకు 40,000 ఇస్తిని, నీకు 20,000 అంటే నేను యాంచి తెచ్చి పెట్టను ఇక.
యాంచైనా తీసుకురా, చాలా చెయ్యి కావాలిగా నీకు, పెత్తనం కావాలిగా, తీసుకురా పో, తీసుకొస్తేనే నీకు ఇంట్లో ఎంట్రీ.
మా అత్తకే 40,000 అప్పు తెస్తిని, ఇప్పుడు 20,000 ఏడ తేవాలి? అమ్మో, నేను ఏం చేయను? యానైనా తేవాలి, ఇంటి పెత్తనం తీసుకోవాలి. ఓ మరదలా, మా తమ్ముడు ఉండా?
లేడుగా.
ఎటు పోయిండో?
పొలం కాడికి పోయిండు.
అడగకూడదులే కానీ ఒక 20,000 అప్పు రాదు, పొలం కోయంగానే ఇస్తా.
ఏమో మా ఆయన ఏమంటాడో ఏమో, ఎప్పుడు రాలేగా, ఇస్తా. నువ్వు ఎన్న రాలే కాబట్టి ఇస్తున్నా, 15 రోజులలో తెచ్చి ఇయ్యాలి.
తెచ్చిస్తలే మరదలా. మా తమ్మునికి చెప్పు, నేను 15 రోజులలో తెచ్చిస్తా.
సరే.
సరే.
తెచ్చినావా అయ్యా, తెచ్చినావా?
తెచ్చినా కానీ గిన్ని మంచినీళ్ళు పట్టుకురా. డబ్బులు ఇస్తా కానీ నీళ్ళు ఇయ్యరు. ఇంట్లో ఇట్లా తయారయ్యారు.
ఓ మా ఇచ్చినావులే, నువ్వు ఏ పోతే వాళ్ళు ఇస్తారు మరి?
ఈ పిల్లగాడు పైసలు తీసుకునే ఫోన్ చేస్తే ఎత్తాడా, ఇంటికి పోతే కలవడా, మరి ఏందో ఏమో, ఏం సంగతో ఏమో. ఇంటికి ఆడు పోయి అన్న మరి ఆడ నుండి కలిసి అన్న వస్తా మరి ఇక. వచ్చే ఈ పిల్లగాడు ఈయనే ఉంది కదరా అలా. అమ్మో సురేష్, ఉండు, ఆగు. అయ్యో, ఆగడు. అమ్మా. సురేష్, ఆగు. వచ్చి పిల్లగాడు పిలుస్తుంటే కూడా ఎట్లా పోతాడు? ఏం పిల్లగాడు, పిల్లగాడు? ఆ? తెచ్చుకున్నాడు, బాగా తెచ్చుకుంటు కానీ.
ఏమైంది పిల్లగా? ఇంట్లో కుక్కుతుండు కాబగా ఊరుకొచ్చి. ఏం పిల్లగా ఇంట్లో కురుకుతున్నావు?
ఏందయ్యా, ఏంది ఈడ కూర్చున్నావేంది?
కషాగే, కషాగు, కషాగు, జరైనాక చెప్తా, కషాగు.
ఈడ కూర్చున్నావేంది, ఏంది?
కషాగు, జరైనాక చెప్తా, కషాగు.
అరే, గబగబ ఊరుకొస్తివి, ఈడ దాచుకుంటుంటివి, కూర్చుంటివి.
నీ అల్లుడు ఏడుబా? ఆ? ఏటో ఉరికిండుగా, నన్ను చూడంగానే తప్పించుకుంటూ బర్ర బర్ర ఉరికొచ్చిండు. మరి ఏడు, ఏడిపోయిండు? వచ్చిండా ఇంట్లోకి?
ఏంది అలా ఇంటి ముందరకు వచ్చావు, ఎగా ఏడుతున్నావు? ఏందమ్మా, ఏంది చెప్పు.
లేడని చెప్పు, లేడని చెప్పు, లేడని చెప్పు.
ఆ, ఉండు, ఉండు, మా ఆయన ఇంట్లోనే ఉండు, రారి. ఆ, ఉండు, ఉండు, మా ఆయన ఇంట్లోనే ఉండు, రారి.
అయ్యో రాములా, దీంతోటి ఏగేటట్లేదు.
బత్తరాడు నాకా డబ్బులు తీసుకొని మా ఆయన తిడుతుండు. ఎక్కడ పోయిండు?
ఏం చెల్లె? ఏంది, మొత్తుకుంటున్నావేంది?
నా దగ్గర కూడా 20,000 తీసుకున్నాక మా ఆయన తెలియకుండా ఇచ్చినా. ఏంది, నీ దగ్గర 20,000, ఈమె దగ్గర 40,000, 60,000 తెచ్చి ఏం చేసిండు అలా? నా కొంప ముంచిండు. నేనేం చేస్తున్నమ్మా? వామ్మో, ఇంతమంది కాడ తీసుకొచ్చిండా నా అల్లుడు? ఆ, ఏం చేద్దాం అమ్మా? ఉందువా పోదు అమ్మా?
పిలువమ్మా, నీ అల్లుడిని పిలువమ్మా బయటికి. పిలువు, బయటికి గుంజు.
ఏ, నా అల్లుడు ఇంటికే రాలేదు. మీ అప్పుల గురించి వెళ్ళిపోయిండు.
ఇంట్లోనే ఉన్నాడు కదా, మమ్మల్ని చూసి. పిలువు, ఇతని పిలువు.
ఓ బుజ్జి, అల్లుడు అటున్నాడు ఇంట్లో?
లేడమ్మా, ఏడో పోయిండు, నాకు తెలియదు మరి, నేను పోయిండు.
లేడమ్మా ఇంట్లో.
లేకుంటే ఎటు పోయిండు మరి? మాకు డబ్బులు ఇయ్యట్లేడు, ఉల్లా పడట్లేదు,
అమ్మా, కొద్దిసేపు ఆగరమ్మా, రేపు తప్పకుండా తీసుకొచ్చి ఇస్తా మీ డబ్బులు మీకు.
మమ్మల్ని చూసి జారుకొని ఉరుకుతుండు మరి.
ఇంట్లో లేడమ్మా.
మరి మీరే
నా మాట ఇంటి, రేపు తప్పకుండా తీసుకొచ్చి ఇస్తా. నీ డబ్బులు ఏందో నీకు అర్థం కానీ.
చెల్లు ఎత్తలేడు, దొరుకుతలేడు, మరి ఈ సంగతి ఏందో మరి.
మీ ముఖం చూసి పోతున్నాం.
మీ ముఖం చూసి పోతున్నాం.
రేపు మాత్రం 10 మంది పెడతాం.
మా పైసలు ఇవ్వకుంటే మాత్రం ఊకో మేము మాత్రం. మా ఏందో మాకు గట్టి. మేము పోతున్నాం. రేపు వస్తాం.
రేపు వస్తాం.
ఏం చేసిండు బిడ్డ? 40,000, 60,000 తెచ్చి. అమ్మ, బాగానే ఉంది కథ.
అదే, ఈ ఇంటికి వస్తాను అని అట్టనే ఇప్పుడు ఇక తాగం చేసి పెత్త
అల్లుడు! రా, ఏ, వాళ్ళు పోయిరు కానీ రా. వచ్చి మొత్తుకుంటారు, ఏం కాని కారం చేసినావు, పోయిరు కానీ. ఆ?
అత్త, నువ్వు 40 తెమ్మంటివి, నీ బిడ్డ 20 తెమ్మనే, నా యాడ దొరకక అప్పు చేస్తిని. నువ్వు పెత్తనం ఇవ్వతివి, అప్పు చేస్తిని. అత్త, నేను ఇక్కడ ఉండనిగా, నా ఇంటికి వెళ్ళిపోతా. నా బిడ్డ, నీ బిడ్డను తోలు, బిడ్డను తోలు, 6 నెలల అప్పు తీరుస్తా.
అల్లుడా, ఆడికొద్ది ఏమొద్దు, ఇల్లది అక్కడ పొలం అమ్ముతా, అప్పులు తీర్పుతా, ఇంటి పెత్తనం నీకు ఇస్తా. ఇప్పటి సంది జాగ్రత్తగా చూసుకో, మంచిగా ఉంట్రి. ఆడికొద్ది ఏమొద్దు అల్లుడా.
సరే అత్త.
ఆ.
సరే అత్త, నా కోసం ఎకరం అమ్ముతాను అంటున్నావు. నీ మంచితనం నేను ఎన్నడూ గమనించలే. నేను ఇప్పటి నుంచి మంచిగా ఉంటా, మంచిగా చేస్తా. సరే అత్త, ఇప్పటి నుంచి మంచిగా వ్యవసాయం చేస్తా. మంచిగా కలిసి ఉందాం. హెచ్చులా పోను, అప్పులు చేయను. మంచిగా వ్యవసాయం చేసి మనం అందరం కలిసిమెలిసి ఉందాం.
సరే సరే అల్లుడు, ఇప్పటి నుంచి నిన్నేం బాధ పెట్టవు. పెత్తనం అంతా నీదే, మంచిగా చూసుకో అన్ని జాగ్రత్తగా.
సరే, సరే.
నీ చేతిలో పెడుతున్నావు అంతా.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా మన వీడియోస్. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.